ఎప్పుడే కానీ పరిస్థితులు ఎటువైపు దారితీస్తాయో, ఎవరు అడ్డంగా ఇరుక్కుంటారో ఊహించలేం. రాజకీయాల్లో పెను సంచలనాలు చూసాం, రాజకీయాల్లో ఊహించని స్థాయిలో యూటర్న్లు చూసాం, జిమ్మిక్కులు చూసాం. కానీ 2024 ఎన్నికల ఫలితాల తర్వాత ఇప్పటికీ ఇంకా బలపడుతూ బలంగా తయారవుతున్న ఒక అంశం ఈవీఎంలలో ఏదో జరిగింది అనేది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంల గోల మొదలైంది. ఇది ఏకంగా ఇప్పుడు చినికి చినికి వానగా కూడా మారబోతుంది. ఢిల్లీ పెద్దల గుండెల్లో ఇప్పుడు ఈవీఎంల గోల్మాల్ రైళ్లు పరిగెత్తిస్తుందా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. chandrababu నాయుడు గారు, దేశ ప్రధాని మోదీ, అమిత్ షా కీలక పెద్దల చేతుల మీదుగానే ఏదో భారీ ఎత్తున గోల్మాల్ జరిగింది అనేది మాత్రం రోజు రోజుకు బలపడుతున్న అంశం. దీనికి గల కారణాలు లేకపోలేదు, దీనికి గల అంశాలు కూడా రాకమానలేదు. ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన సంస్థ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో 12.5% మ్యానిపులేషన్ జరిగిందని ఇచ్చింది. దేశవ్యాప్తంగా 5 క్రోర్ ఓట్స్ అంటే దాదాపుగా 5 కోట్ల మంది ఓట్ల వ్యత్యాసం ఈవీఎం మెషిన్లు అలాగే వీవీప్యాట్లలో లెక్కించినప్పుడు తేడా బయటపడిందని వాళ్ళు సంచలన లెక్కలు బయటపెట్టారు. సమయంతో సహా వాళ్ళంతా కూడా లెక్కలు అంచనా వేసే కార్యక్రమం చేశారు. ఇప్పటిదాకా కూడా అటు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ కానీ, రాష్ట్రంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ కానీ ఎవరు కూడా దీనిపై స్పందించే ప్రయత్నం కానీ ఆ సాహసం కానీ చేసే ప్రయత్నం చేయట్లేదు. కట్ చేస్తే ఢిల్లీ పెద్దలకు ఇప్పుడు ఈ చిక్కు ముడిపడబోతుందా? ఈవీఎంల ఉచ్చు ఎటువైపు మారుతుంది? రాబోయే కాలంలో ఈవీఎంలు ఖచ్చితంగా మోసం చేశాయి ఈవీఎంలు అనేది నిర్ధారణ అవుతుందా? ఒకవేళ అదే జరిగితే మరి రాబోయే సంఘటనలు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు చర్చానీయాంశంగా మారింది. ముందుగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న chandrababu నాయుడు గారు అయితేనేమి, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawankalyan, నారా lokesh ఇటీవల వాళ్ళు చేస్తున్న బిహేవియర్ పలు కీలక అనుమానాలకు దారితీస్తుంది. కేంద్ర పెద్దల పేర్లు చెబుతూ వాళ్ళు కొన్ని కీలక పర్యటనలు చేస్తున్నారు. కానీ అఫీషియల్గా జరగాల్సిన పర్యటనలు పూర్తిగా దానికి భిన్నంగా జరుగుతుండడం కాస్త అనుమానాలకు మరింత పెంచేటట్టు కనబడుతుంది. ఇక తాజాగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మంత్రి నారా lokesh రహస్య పర్యటనపై వెళ్ళాడు. దీంతో ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. నిన్న మధ్యాహ్నం విజయవాడ నుంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్కు వెళ్ళిన నారా lokesh అక్కడి నుంచి ఎక్కడికి వెళ్లారో సస్పెన్స్ ఉంది. 2 వారాల్లోనే రెండోసారి మంత్రి lokesh విదేశాల్లోకి వెళ్లారు అంటూ కూడా గట్టిగా వార్తలు వస్తున్నాయి. దీన్ని ఖండించే ప్రయత్నం కానీ, దీన్ని తప్పుపట్టే ప్రయత్నం కానీ ఎల్లో మీడియా, టీడీపీ నేతలు చేయకపోవడం మరోసారి అనుమానాన్ని మరింత బలపడుతుంది. ఇక నారా lokesh బుధవారం రహస్యంగా ఢిల్లీ పర్యటనకు వెళ్ళిన సంగతి అర్థమవుతుంది. విమానాశ్రయం నుంచి నేరుగా ఆయన జన్పథ్ 1లోని ముఖ్యమంత్రి chandrababu గారి నివాసానికి చేరుకున్న lokesh రాజకీయ, వ్యాపార రంగాలకు చెందిన పలువురు కీలక ప్రముఖులతో రహస్య భేటీలో పాల్గొన్నారు. అనంతరం రెసిడెంట్ కమిషనర్ అగర్వాల్ lokesh ను కలవడం జరిగింది. అర్ధరాత్రి వరకు భేటీలు కొనసాగాయి. ఎవరెవరు కలుస్తున్నారు అనే విషయాలు చాలా గోప్యంగా ఉంచడం కీలక అనుమానాలకు తావితీస్తుంది. ముఖ్యమంత్రి మంత్రులు అధికారిక పర్యటన నిమిత్తం ఢిల్లీ వచ్చినప్పుడు రెసిడెంట్ కమిషనర్ ఎయిర్పోర్టుకు వెళ్ళి ఆహ్వానిస్తారు. అక్కడ ఉన్న పోలీసుల సిబ్బంది VIP facilitation అనేది చేస్తారు. కానీ ఇవేవి కూడా కనిపించట్లేదు. కానీ ఇవేవి కూడా చేసే పరిస్థితి లేకుండా ఒక రహస్యంగా భేటీలు చేస్తున్నారు. తాజాగా chandrababu నాయుడు గారు 2 గంటల బెంగళూరు పర్యటన కూడా చాలా అనుమానాలకు దారితీస్తుంది. తాను ఒక 2 గంటలు బెంగళూరులో తాజ్ హోటల్లో బస చేశారు. అక్కడ ఏదో చిన్న మీటింగ్లో పాల్గొని మళ్ళీ తిరిగి హైదరాబాద్కు వచ్చారు. ఇదంతా కూడా అధికారికంగా తెలియకుండా చాలా జాగ్రత్త పడుతుండడం వెనక అనుమానం వస్తుంది. ఇక ఇదే కాదు, తాజాగా బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఒంగోలు అభ్యర్థిగా ఆయన పోటీలో ఉన్నారు ఎన్నికల్లో. అతనుకు వచ్చిన అనుమానం ప్రకారం ఈవీఎం మెషిన్ల రీవెరిఫికేషన్ చేయాలి అంటూ ఫిర్యాదు చేస్తే ఇప్పటి వరకు ఎన్నికల కమిషన్ దానిపై గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ముందుకు అడుగులు వేయలేదు. మాక్ పోలింగ్ చేస్తామని ముందుకు వస్తే మాక్ పోలింగ్ చేయడం వల్ల లాభమే లేదు కాబట్టి అది ఆపేయండి అంటూ ఆయన మళ్ళీ హైకోర్టు మెట్లెక్కడం జరిగింది. ప్రస్తుతం హైకోర్టులో ఈ విచారణ జరుగుతుంది. ఇక్కడ ఢిల్లీ పెద్దల ప్రమేయం కూడా ఈవీఎంలలో ఏదైనా ఉందా? ఉంటే వాళ్ళు కూడా సమాధానం చెప్పాలి కదా. కూటమి అంటేనే ముగ్గురు జతకట్టి కూటమిగా ఏర్పడ్డారు. మరి ఇప్పుడు కూటమిపై కానీ ఇటు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా ఈవీఎంలపై గట్టిగా ప్రశ్నిస్తున్నారు, గట్టిగా గొంతెత్తుతున్నారు. మరి దీన్ని ఖండించే ప్రయత్నం కానీ ఇది కాదు అనేటట్టు కానీ బీజేపీ నుంచి ఏ ఒక్కరూ ఆ సాహసం చేయకపోవడం చూస్తుంటే నిజంగా ఇది ఏదో జరిగింది అనే దానికి ఊతం పడుతుంది. ఇక అసలు సంగతులు బయటపడితే ఎలా? ఇది జరిగింది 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 అంటున్నారు. సరే, జరిగిందా జరగలేదా పక్కన పెట్టదు. నిజంగా అలాంటి పరిణామాలు కనుక ఎక్కడో ఒక చోట చేసి ఉన్నారు, అడ్డంగా దొరికారు అనుకుందాం. దాని తర్వాత మరి జరిగే సంగతులు ఎలా ఉంటాయి? అవే బయటపడితే అంతే సంగతులా అంటే ఖచ్చితంగా రాజకీయ పార్టీలు, అధికారంలో ఉన్న పార్టీలు అన్నీ కూడా కుప్పకూలే ఆస్కారం వస్తుంది. దేశవ్యాప్తంగా యుద్ధం ప్రకటిస్తారు. ఆయా ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా రంగంలోకి దిగుతాయి. ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంకు సంబంధించిన గొడవలు, ధర్నాలు భారీగా మొత్తం చేసే కార్యక్రమం చేస్తారు. అప్పుడు మళ్ళీ పూర్తిగా దేశవ్యాప్తంగా ఎన్నికలు పెట్టే పరిస్థితి కూడా రావచ్చు అనేది కూడా నిపుణులు చెప్తున్నమాట. సర్వసాధారణంగా ఇలాంటి కార్యక్రమాలు దొరుకుతాయని కూడా ఎవరు అనుకోరు. కానీ ఇక్కడ పరిణామాలు చూస్తున్నా, ఇక్కడ అనుమానాలు చూస్తున్నా, ఇక్కడ బలపడుతున్న తీరు చూస్తున్నా నిజంగా అంతా ఏదో జరిగిందనే తేడా కొడుతుంది. మరో ఇంకొకటి ఏంటంటే andhra pradesh లో ఎన్నికల కమిషన్ అధికారి 45 రోజులు ఉంచాల్సిన ఆ వీవీప్యాట్లో ఉన్న స్లిప్పులు కాలబెట్టండి అని 20 రోజులకే ఆదేశాలు ఇవ్వడం కూడా ఇక్కడ మరో సంచలనంగా తెలుస్తుంది. మొత్తం మీరే చేశారు, మొత్తం మీరే చేశారు అని ఇక్కడ కేంద్రంలో ఉన్న ఎన్డీఏ, రాష్ట్రంలో ఉన్న పార్టీలు కూడా తిట్టుకునే పరిస్థితి కూడా వస్తుంది. ఇది అటు ఇటు పోయి సీరియస్ అవుతే కనుక. ప్రస్తుతం అందరూ మర్చిపోయారులే, గెలిచాం అయిపోయిందిలే అనుకున్నారు. కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నెలలు గడుస్తున్న కొద్దీ దీనిపై ఏదో ఒక ఆధారం, ఏదో ఒక కన్ఫ్యూజన్ వస్తూనే ఉంది. ప్రజల్లో ఒక ఆలోచన పెంచుతూనే ఉంది. దీన్ని బట్టి చూస్తుంటే తాజాగా రాబోయే కాలం చాలా గడ్డు పరిస్థితి, చాలా డేంజర్ బెల్స్ మోగుతాయి అనేది కూడా క్లియర్గా కనబడుతుంది. ఇక ఇదే కాదు, తాజాగా కేఏ పాల్ కూడా సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈవీఎం ట్యాంపరింగ్ చేశారు, నేను 2018లోనే నేను ఆధారాలు సమర్పించానని ఈ కేఏ పాల్ చెప్తున్నాడు. ఈయన మాటలు కాస్త డిఫరెంట్గా ఉన్నప్పటికీ కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం చాలా పర్ఫెక్షన్గా తాను చెప్పే మాటలు ఉంటాయి. కానీ దాన్ని పట్టించుకునే నాదుడే లేకుండా పోయాడు. ఏదేమైనప్పటికీ కూడా తాజా పరిణామాలన్నీ చూస్తుంటే మాత్రం ఈవీఎంల గోల్మాల్ను ఎవరు పసిగడతారు, ఎలా పసిగడతారు, ఎలా దాన్ని దొరకబడతారు అన్నది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కీలక పరిణామాలు, ఇలాంటి పెద్ద పెద్ద వ్యక్తులు చేసిన ఈ కార్యక్రమాలు కనుక బయటపడితే మాత్రం ప్రజాస్వామ్యంలో ప్రజలకి ఓట్లేసే వాల్యూ తగ్గిపోతుంది. ప్రజలు ఓటు వేసే పరిస్థితి కూడా ఉండదు. ఓట్లను కూడా ఇలా ఈ స్థాయిలో మీరు కన్ఫ్యూజ్ చేసి దాన్ని మిస్లీడ్ చేస్తున్నారంటే ఇంకా మేము ఓటేసి ఏం లాభం అనే పరిస్థితి వస్తుంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి అనంతరం జరిగిన కార్యక్రమాల్లో భాగంగా మొట్టమొదటిగా andhra pradesh రాష్ట్రంలోనే ఈవీఎం ట్యాంపరింగ్ అనేది మొదలైంది. ఆ తర్వాత ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ దారుణంగా ఏకంగా 228 పేజీల డాటాని ఇవ్వడంతో మరో సంచలనమైంది దేశవ్యాప్తంగా. ఇది ఒక్క రాష్ట్రం కాదు, అన్ని రాష్ట్రాల్లో ఈవీఎం మ్యానిపులేషన్ అనే ప్రక్రియ జరిగినట్టుగా అనుమానం వస్తుందంటూ వాళ్ళు పెద్ద ఎత్తున రీసెర్చ్ ఓరియంటెడ్గా వాళ్ళంతా డాటాని ఇవ్వడం జరిగింది. ఆ డాటాని ఇప్పటివరకు ఎవడు కూడా తప్పుపట్టే పరిస్థితి లేదు. ఆ డాటా రాంగ్ అని కూడా, నిజంగా డాటా తప్పైతే వాళ్ళ మీద చట్టపరంగా ముందుకెళ్ళాలి, దాన్ని రద్దు చేయాలి లైసెన్సులు. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద అటాక్ కానీ వాళ్ళ మీద వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ తప్పని కానీ వీళ్ళు చెప్పలేదు. ఇవన్నీ చూస్తుంటే వాస్తవానికి చాలా దగ్గరగా ఏదో తేడా కొట్టింది అనేది మాత్రం అందరూ ఇప్పటికే నమ్ముతున్నారు. మరి ఢిల్లీ పెద్దల గుండెల్లో ఇక రైళ్ళు అయితే మోగుతున్నాయి, ఆ భయం వెంటాడుతూనే ఉంది, అది స్పష్టంగా కనబడుతుంది. అందులో భాగంగా కూటమి నేతలు ముఖ్యమంత్రి స్థాయిలో chandrababu, pawankalyan, lokesh వీళ్ళు సైలెంట్గా రహస్యంగా కొన్ని కొన్ని ట్రిప్స్, టూర్స్ వెళ్ళడం, కొన్ని కొన్ని అటెన్షన్ దారి తప్పే అంశాలు కొన్ని చేయడం వల్ల కూడా మరింత అనుమానం వస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఓ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులు, రాష్ట్ర వ్యాప్తంగా భయాందోళన పరిస్థితులను చూస్తుంటే వీళ్ళు కావాలని ఇవన్నీ చేస్తున్నారా లేదంటే ఏంటి అనేది అర్థం కాని పరిస్థితి వస్తుంది. 3 నెలల్లోనే ఈ స్థాయిలో వ్యతిరేకత వస్తుందని కూడా ఎవరు అనుకోలేదు. కానీ ప్రభుత్వం వచ్చిన కేవలం 3 నెలల్లోనే భారీగా ఒక వ్యతిరేకతను మూటగట్టుకునే ప్రయత్నం చేస్తుంది. ఇచ్చిన ఏ హామీలను అమలు చేసే పరిస్థితి లేదంటూ చేతులు ఎత్తేస్తున్న chandrababu తాను అధికారంలోకి ఎందుకు వచ్చానో అనేది కూడా అర్థం కాని పరిస్థితే నెలకొంది.